హలో అండి, రాధారమణంకు మీకు స్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన పండుకారం రేనగాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా దోరగా ఉన్న రేనగాయలను ఓసారి కడిగి బాగా తుడిచి తొడిమె తీసి ప్రతి రేనగాయను కాస్త ఒలిచి చూసుకోండి. పుచ్చులు ఏమైనా ఉంటే తెలుస్తుంది. అలా పాడైన రేనగాయలను తీసేయండి. నేను ముప్పై ముప్పై ఐదు రేనగాయలు తీసుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పండకారం వేసుకోండి. పండుకారం రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, లింక్ డిస్క్రిప్షన్లో అటాచ్ చేశాను, చూసేయండి. ఇందులో పావు టీ స్పూన్ మెంతి పొడి, చిటికెడు పసుపు, అర టీ స్పూన్ ఆవపొడి వేసి బాగా కలుపుకోండి. ఈ పచ్చడి రుచి అనేది రేనగాయల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మరీ పుల్లటివి తీసుకున్నా కూడా పచ్చడి చాలా పుల్లగా ఉంటుంది, అంత రుచిగా ఉండదు. దీంట్లో ఆరేడు ఎల్లిపాయలు, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలిపి పెట్టుకోండి. తరువాత తాలింపు పెట్టుకుందాం. కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. అది వేడయ్యాక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరపిత్తులు, టీ స్పూన్ ధనియాలు, కచ్చాపచ్చాగా దంచిన ఆరేడు వెల్లుల్లిపాయల ముద్ద వేసి చిన్న మంట మీద ఎల్లిపాయ ఎర్రగా అయ్యేదాకా వేపండి. అందులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని పూర్తిగా చల్లారబెట్టుకోండి. తాలింపు చల్లారాక రేనగాయ మిశ్రమంలో వేసి కలుపుకుంటే అంతే, రేనగాయ పచ్చడి రెడీ. పండు కారంలో ఆల్రెడీ ఉప్పు వేసి రుబ్బుకుంటాం కాబట్టి ఉప్పు ఎక్కువగా పట్టదు. రుచి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలానే ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటే గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకైనా నిల్వ ఉంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.